దేహ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును దేవుడు నరుని భూమి మీదకు పంపక మునిపే వాటన్నిటిని పంపించేశాడు. అందుకే మనకంటే ఆయుష్ కలిగినవి ఇవన్నీ, మనకంటే ముందు కలిగినవి ఇవన్నీ. అవన్నీ కలగజేసిన తర్వాత దేవుడు మనల్ని కలగజేశాడు. వాటినన్నిటిని నువ్వు అనుభవించేటట్టు చేశాడు. అనుభవించి మరలా అనుభవించు, మరలా అనుభవించు. ఆ తర్వాత ఏంటి? అనుభవించిన తరువాత ఇదిగో నువ్వు సర్వ పరిపూర్ణతలోకి మారాలి. ఇది ప్రస్తుతం ప్రతి క్రైస్తవ్యం మరిచిపోయింది ప్రియమైన వాళ్ళారా. ఇచ్చిన దాన్నే మరలా ఇమ్మని ప్రార్థిస్తూ, చేసిన దానినే మరలా చేస్తూ దేవుని దగ్గర గుడ్డివాళ్ళుగా మిగిలిపోతున్నారు. వద్దు, వచ్చిన వారందరూ ఇదిగో తప్పిపోయారు. భూమి మీదకు వచ్చిన వారందరూ అపవాది వైపున వెళ్ళిపోయారు. వారందరినీ తిరిగి రక్షించుకోవడానికి క్రీస్తు యేసు తన రక్తాన్ని దారబోసి మిమ్మల్ని అందరినీ తిరిగి కొని తాను ప్రేమించినటువంటి కుమారుడనే సంఘములో మనల్ని చేర్చాడు. ఈ సంఘములో ఎందుకు చేరాము అని అంటే, ప్రియ సోదరి సోదరి మనులారా, మీరు సర్వ పరిపూర్ణతలో మీరు సాధించాలి అని.